హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన ఐటెం వచ్చేసరికి మామిడికాయ పప్పు. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టే వేరే అబ్బా. ఒకసారి మీరు ట్రై చేయండి, అసలు వదలరు. So welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా ఒక కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయలు వేసి బాగా దోరగా వేయించేసుకోండి. అది దోరగా వేగిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసిన ఒక టమోటాని వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దగ్గరికి మగ్గిన తర్వాత మామిడికాయ పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీ పుల్ల బట్టి మామిడికాయ చాలా పుల్లగా ఉంటే హాఫే వేయండి, లేదా మొత్తం మామిడికాయ వేసి ఇలా కొంచెం సేపు కలుపుకొని కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని అందులో వేసేసి కొంచెం పసుపు, కొంచెం కారం, ధనియాల పొడి కూడా వేసేసి ఒక 10 నిమిషాలు దగ్గరగా మగ్గనివ్వాలి. ఇందులోనే చిన్నదంటే చిన్నది చింతగవ్వ వేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా దగ్గరికి మగ్గేంత వరకు మగ్గించుకుంటే ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగా భలే అనిపిస్తుంది. తింటుంటే తినాలనిపించే కర్రీ ఏదైనా ఉందంటే ఈ మామిడికాయ పప్పే. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.